ఈరోజు ఒక మహాపర్వదినం. నా జీవితంలో ఇది ఒక మరుపురానటువంటి సంఘటనగా గుర్తుండిపోతుంది. తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాలని ఎప్పుడో చిన్ననాడు చూడడమే తప్ప తర్వాత ఎప్పుడు వినడమే. మధ్య మధ్యలో కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు రావాల్సినటువంటి సందర్భం ఈ బ్రహ్మోత్సవాల్లో అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇవ్వాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేక దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించడం అనేది ఒక మహత్తరమైనటువంటి గుర్తుండిపోయేటువంటి కార్యక్రమం. ఎందుకంటున్నానంటే అనేక సందర్భాల్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి రోజుల్ని, కార్యక్రమాలని మీడియా ద్వారా చూస్తూ వచ్చేవాడిని. ఈరోజు నేనే ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది అని అంటే అది మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, అలాగే ఇవాళ మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక విషయం ఈరోజు ఉదయం కూడా నేను తిరుమలలో కూడా చెప్పాను. కార్తీక మాసంలో గురువారం రోజు స్వామివారి నేత్ర దర్శనం చేసుకొని కార్తీక బ్రహ్మోత్సవాల్లో పద్మావతి అమ్మవారు అలివేలు మంగ అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం ఈరోజు నాకు కలగడం అంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ అన్ని దగ్గరలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా మెరుగైనటువంటి పరిస్థితులు రావాలన్నదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. అన్ని ఆలయాలను కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అన్నింటిలో కూడా ఆధ్యాత్మికత, వైదిక సిద్ధాంతపరమైనటువంటి కార్యక్రమాలని ఇవాళ మొదలుపెట్టాం, చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు ఆ తల్లే ఆమెకు పట్టు వస్త్రాలు ఇప్పించుకోవడానికి నన్ను ఎంపిక చేసుకుని ఆలయ మర్యాదలతోటి, ప్రభుత్వ మర్యాదలతోటి, గౌరవంతో ఇవాళ లోపలికి పిలిపించుకున్నదంటే ఇది ఒక భాగ్యం, ఇది ఒక అదృష్టం. ఒకప్పుడు కాదన్నటువంటి పరిస్థితులు ఇవాళ అనుకూలమైన వాతావరణం. ఈ సంఘటనలన్నీ చూసినప్పుడు భగవంతుడు ఎక్కడో లేడు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాల్లో తిరుమలలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగాపురంలో కొలువైనటువంటి అమ్మవారు, వీరందరూ కూడా ఈరోజు ఆశీర్వదిస్తున్నారు. అలాగే మేము కోరుకున్నది కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సకల సుభిక్షాలు జరగాలని, ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సకల సౌభాగ్యాలతో ప్రతి కుటుంబం విరాజిల్లాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా సౌభాగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించే ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి అధికార యంత్రాంగానికి, మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తూ స్వామివారి అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి ఉంటాయని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.